అనన్య సామాన్యమైన అదృష్టవంతుని కుమారుని కనబోతుంది. ముమ్మాటికి పుత్రుడే పుడతాడు. పుట్టిన పుత్రుడు మహావీరుడై సింహాసనం అధిష్ఠించి తన ఖ్యాతి దశ దిశలా మారుమ్రోగినట్లు రాజ్యం ఏలుతాడమ్మా.
<laughs> బాగా సెలవిచ్చారు. మహారాజు గారి ముద్దుల రాణి కళావతి కుమారుడు నా మేనల్లుడు ఆనందపాలుడు వయసులో అగ్రజుడు. రేపో మాపో పుట్టబోయే చిన్న కుమారుడు ఆ సింహాసనం అధిష్ఠించేది.
అది వంశపారంపర్యంగా వస్తున్న ఆచారం సేనాధిపతి. సామ్రాజ్యాధికారం పట్టపురాణి కడుపున పుట్టిన వారికి, ఆమెకు సంతాన యోగం లేకపోతేనే మిగిలిన వారి అదృష్టం.
తమ్ముడు, ఎవరు రాజ్యమేల్తేమి, అంతా వారి సంతానమేగా. ఏదో లేక లేక ఇన్నాళ్ళకు ఆ భగవంతుని దయ వల్ల అక్కయ్య గారి కడుపు పండింది. అందుకు ఆనందించు తమ్ముడు. చెలి,
ఎంత మంచిదానమమ్మా నువ్వు.
తప్పకుండా మగబిడ్డే పుడతాడు తమ్ముడు. ముందే మనం మేలుకోకపోతే కార్యం చీమించిపోతుంది.
అయితే ఇప్పుడేం చేయమంటావు అక్క?
మన ఆనందపాలుని రాజుగా చేసి తీరాలి. ఆ గర్భములో నా నందుని అదృష్టం మింగివేసే రాహు ఉన్నాడు. వాడు సజీవంగా నేలపడ్డాడా ఈ సామ్రాజ్యాన్ని సామ్రాట్ కాబోయి నీ మేనల్లుడు వీధి పాలవుతాడు. ఒకరి మాటకు కట్టుబడి బానిసైపోతాడు. తమ్ముడు, ఆలసించడానికి ఏమాత్రం అవకాశం లేదు. వెంటనే ఆమెను ఆమె గర్భాన్ని హతమార్చాలి. ఆ భారం, ఆ బాధ్యత నీది.
విరోధి వీరవర్గాలు ఎన్నెదురైనా భుజబల పరాక్రమాలతో ఓడించి జోహారులు అందుకున్న ఈ విక్రమసేనంతో ఒక అబలను అది నిండు చూడాలని హతమార్చాలని చెబుతున్నావు అక్క.
సరే, నీ చేతులారా చేయడానికి నీకు ఇష్టం లేకపోతే ఒక పని చెయ్యి. ఊరవతల పాడు మంటపంలో ఎవడో మాంత్రికుడున్నాడట. వాడితోనైనా సంప్రదించి ఈ కార్యం నెరవేర్చు. ఏ విధంగానైనా సరే నా సౌతి నాశనం కావాలి. నా ఆనందుడు రాజై తీరాలి. వెళ్ళు తమ్ముడు, వెళ్ళు.
సరే,
లీలావతి పట్టపు రాణి.
జై రుద్ర భైరవ. అంగీకరించు.
చిటికా చేసి పెడతారు.
కట్నం వేస్తారు.
ఏం కావాలో కోరుకోండి.
ఆరు బారుల బంగారం,
అరవై బారుల వెండి
అవశ్యం ఇస్తాం, కానీ అతి రహస్యంగా జరిపించాలి.
ఆ భయం మీకు అనవసరం. ప్రయోగానికి ఆ వ్యక్తి తల వెంట్రుకలు కావాలి.
తప్పక కావాలి,
తప్పకుండా కావాలి.
సరే, అలాగే.
జై రుద్ర భైరవ.
గురుదేవా, మన రొట్టె విరిగి నేతిలో పడినట్టుందే.
గురువర్యా, నట్టేమిట్రా నీ మొహం విరిగి పడిపోయింది.
పూజాపీఠం అలంకరించండి, అన్ని సిద్ధం చేయండి.
అలాగే, నేనే వెళ్ళి తీసుకొస్తా. నువ్వు ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తా.
మామయ్య, మామయ్య, అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
అమ్మా ఇప్పుడే వస్తుందిరా. ఏది ముద్దు?
మంచి మామయ్య.
అక్కయ్య రామ్మా, రా కూర్చో. అదుగా ఇలా ఇవ్వవే. ఈవేళ అక్కయ్యకు నా చేతులతోనే జడవేస్తా, నేనే అలంకరిస్తాను. రేపో ఎల్లుండో ప్రసవించబోతుంది. మళ్ళీ ఎన్నాళ్ళకు అలంకరించుకునే అవకాశం వస్తుందో.
జై రుద్ర భైరవ,
ఎవరు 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 నన్ను పిలుస్తున్నారు? ఎవరు నన్ను పిలుస్తున్నారు? ఇదిగో వస్తున్నా, ఇదిగో మహారాణి, ఇదిగో వస్తున్నా, ఇదిగో వస్తున్నా, ఇదిగో వచ్చాను.
జై రుద్ర భైరవ. వచ్చావా రాణి?
ఏమిటి ఆజ్ఞ?
ఆ కాయ పుచ్చుకో. తిరుగు, పద. ఆగు. ఈ రుద్రభైరవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, ఆ బావిలో దుముకు.
ఎవరు మీరు? నన్ను ఆపకండి, వదలండి, వదలండి. రుద్రభైరవుల ఆజ్ఞ పాలించి తీరాలి.
లీలావతి, లీలావతి, లీలావతి!
ప్రభు, ఏం జరిగింది? ఏమిటిదంతా? ఇక్కడ మనం ఎందుకున్నా?
ఏం లేదు, కలవరపడకు రాణి. ద్రోహి, ఎవరు నువ్వు? పూర్ణ గర్భిణి మహారాణిని పొట్ట పెట్టుకోవడానికి చూశావే, ఏమిటి నీ ఉద్దేశం? ఏం సాధిద్దామని ఈ క్రూరత్వానికి పూనుకున్నావు? చెప్పు, చెప్తావా లేదా? సరే మహామంత్రి, ప్రభు, ఈ నీచుని రాజద్రోహిగా నిర్ణయించి తగిన శిక్ష విధించండి.
పదరాణి,
ఉన్న జుట్టు పోయే నారాయణ బాబుల బాబుల బాబుల
రామరం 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 బోడి గుళ్ళు చేసినారయ్యా.
నారాయణ రామరం బాబుల.
రండి.
సన్మానానికి
సన్మానమే
ఊరేగింపు కూడా ఉందా?
ఓ మేజువాణి అన్నీ ఉన్నాయి రండి. సాకారం
ఒరే నిరాకారం నమ్మంటుంటే
గురుగారు
ఏమదృష్టం ఏమదృష్టం.
గాడిదలా ఇదేం సన్మానం రా సాకారం?
ఇదేదో కొత్త రకం సన్మానాలా ఉందిరా నిరాకారం.
దొరక దొరక వీళ్ళకి బక్క గాడిదలే దొరికినాయిరా.
ఇది బక్కదే కాదు గుడ్డిది కూడాను. ఎక్కమాట వీళ్ళకంటే ఈదిలో కుక్కలు నయం. మొక్కలు దొరకదా మొక్కలు దొమ్మరి మొక్కలు ఇళ్ళు సిగ్గా ఎగ్గా యాదవలు బండ యాదవలు.
పాత చెప్పులతో పళ్ళోడు కొట్టి పేడ ముద్ద నోట్లో పెట్టలేకపోయినారా దొంగ సచ్చినోని.
మహారాణి గారు పుత్రుని ప్రశ్నించారు.
పుత్రుని ప్రసవించిందా? నా ఆశ ఫలించిందా? ఎవరక్కడ? భేరీ మృదంగనాదాలతో మంగళ తూర్యారావాలతో భావి సామ్రాట్టు జన్మించాడని నగరమంతా ప్రకటించండి. మహామంత్రి, ఈ శుభవార్త తమరే స్వయంగా వెళ్ళి చిన్నరాణి కళావతికి అందజేయండి. చిత్తం ప్రభు.
తమ్ముడు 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 తమ్ముడు, విన్నావా తమ్ముడు, విన్నావా ఆ తూర్యనాథం? పట్టపురాణికి పుత్రుడే పుట్టాడు, నా ఆనందను పాలిట శత్రువే పుట్టాడు. వయసున పెద్దవాడైనప్పటికీ నా ఆనందానికి రాజ్యమేలే అదృష్టం లేకుండా పోయింది. తమ్ముడు, నీ మేనల్లుని దిక్కులేని దీనునిగా చేస్తావా?
నన్ను ఇప్పుడేం చేయమంటావు?
నా సవతి రాజమాత కావడానికి వీల్లేదు. ఆ పుట్టిన పురుడి కందును ఈ రాత్రి హతమార్చాలి.
సరే.